ఇలాంటి వారికి కవల పిల్లలు పుడతారట. ఇందులో మీరు ఉన్నారేమో చెక్ చేసుకోండి. పిల్లల పుట్టుక ఏ కుటుంబానికైనా సంతోషాన్నిస్తుంది. అయితే కవల సంతానం కలిగినప్పుడు చాలా మంది ఆందోళన చెందుతారు. కవలలు అంటే ఒకేసారి ఇద్దరు పిల్లలు పుట్టడం అంటే పిల్లలపై శ్రద్ధ, వారిని పెంచడానికి అయ్యే ఖర్చు రెట్టింపు అవుతుంది. అందుకే చాలా మంది కవల పిల్లలు పుడితే ఆందోళన చెందుతుంటారు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. కవలలు రెండు రకాలుగా ఉంటారు. ఒకేలా కనిపించే కవలలు, ఒకేలా కనిపించని కవలలు. ఒకేలాంటి కవలల విషయంలో అండం, శుక్రకణాల కలయిక తర్వాత అది విచ్ఛిన్నమై తల్లి గర్భంలో రెండు జైగోట్లుగా ఏర్పడుతుంది. ఈ కారణంగా ఒకేలా కనిపించే కవలలు పుడతారు. ఒకేలా లేని కవలల విషయంలో అలా జరగదు. రెండు అండాలు కలిసి ఫలదీకరణం చెందుతాయి. ఇక ఎవరికి కవలలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనే విషయానికొస్తే, చాలా మంది మా కుటుంబంలో ఎక్కువ మంది కవలలు ఉన్నారని చెబుతుంటారు. ఇది పూర్తిగా తప్పు కాదు. ఎందుకంటే కవలలు పుట్టడానికి జన్యుపరమైన కారణం ముఖ్యమైనది. అంటే ఏదైనా ఒక కుటుంబంలో గతంలో కవలలు పుట్టిన చరిత్ర ఉంటే ఆ కుటుంబంలో కవలలు పుట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ కుటుంబంలో కవల సోదరి లేదా సోదరుడు ఉన్నట్లయితే మీకు కూడా కవలలు పుట్టే అవకాశం ఉంది. తల్లి తరపు కుటుంబంలో కవలల చరిత్ర ఉంటే కవలలు పుట్టే అవకాశాలు చాలా వరకు పెరుగుతాయి. అలాగే తల్లి వయస్సు ముప్పై ఐదు నుంచి నలభై ఆపై వయసు ఉంటే వారికి కూడా కవలలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ స్త్రీల శరీరంలో హార్మోన్ల మార్పులు సంభవిస్తాయి. యుక్త వయస్సు చివరిలో చాలా మంది శరీరంలో అండోత్సర్గము కూడా పెరుగుతుంది. ఇది కవలలు పుట్టే అవకాశాలను కూడా పెంచుతుంది. అంతేకాకుండా సంతానలేమి చికిత్స కోసం రకరకాల మందులు వాడేవారు లేదా ఐవీఎఫ్ విధానాన్ని ఆశ్రయించే వారికి కూడా కవలలు పుట్టే సంభావ్యత ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఏదైనా విషయాన్ని తెలుసుకోవాలంటే మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.